శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాయంకాలంలోపు వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే. ఎందుకంటే ఎవరైతే మీరు ప్రాణంగా ప్రేమించారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకొని ఆ వ్యక్తి మీకు సొంతం అవ్వాలని, ఆ వ్యక్తి ఎలా అయినా సరే మీ మాట విని మీతో సంతోషంగా ఉండాలని వారి యొక్క పేరుని మీరు మనసులో తలుచుకొని ఈ ఒక్క మాట వేప చెట్టు కనిపిస్తే మీరు కోరుకున్న వ్యక్తి ఎక్కడున్నా సరే యూనివర్స్ అనేది తనకు తెలియచేస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడున్నా సరే ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఒకవేళ అంటే దూరంగా ఉండి రాలేకపోయినా సరే ఫోన్ అయినా లేదంటే మెసేజ్ అయినా చేస్తారు. మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారన్నమాట. కాబట్టి మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాము. అదేవిధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలకు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం దేవతా వృక్షాలుగా భావించే వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటని చెప్పుకోవచ్చు. వేప చెట్టును మన పురాతన కాలం నుంచి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటాము. వేప చెట్టును మనం అమ్మవారుగా, కులదైవంగా కూడా భావిస్తూ ఉంటామన్నమాట. అయితే వేప చెట్టును శ్రీ మహాలక్ష్మి అంటే సాక్షాత్తు అమ్మవారుగా భావిస్తామన్నమాట. అలాగే వాతావరణంలో గాలిని శుభ్రపరిచే గుణం వేప ఆకుకు మాత్రమే కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును కూడా వదులుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో కూడా వివరించాడు. కాబట్టి ఇంత ప్రాముఖ్యమైనటువంటి వేప చెట్టు కనిపిస్తే మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకొని ఈ ఒక్క మాట అంటే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి తప్పకుండా మీ వశమవుతారు. చాలామంది కూడా భార్యాభర్తలు చీటికి మాటికి గొడవలు పడుతూనే ఉంటారు. అలా చిన్న గొడవ పడినా సరే ఒక్కొక్కసారి మన సమయం బాగోలేకపోతే అది పెద్ద గొడవగా మారి కోరు అంటే భార్యాభర్తలు ఎవరైనా సరే అంటే భార్యలైతే పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా మీ యొక్క దూరం అనేది పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి ఈ వేప చెట్టు కనపడగానే మీ కులదైవంగా భావించి ఈ ఒక్క మాట అనుకున్నారంటే చాలు, తప్పకుండా మీరు కోరు అంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అమ్మవారే తొలగిస్తారు. కాబట్టి నమ్మకంతో చేయండి. ఇన్ని చేసినా జరగలేదు కదా, ఈ ఒక్క మాట అనుకుంటే జరిగిపోతుందని అనుకోకండి. కేవలం ఒక్క మాటే కదా.
ఒక్క మాట అనుకుంటే దీనికి ఖర్చేమీ ఉండదు కదా. కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుని ఒక్క మాట అనుకుంటే చాలు, తప్పకుండా మీ సొంతమవుతారు. వారు తప్పకుండా మీకు వశమవుతారనమాట. ఇలా మీరు వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనుకోవడం వల్ల మీరు అంటే అమ్మవారి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. మీ యొక్క బాధల్ని, మీ సమస్యల్ని ఆ తల్లి తప్పకుండా పరిష్కార మార్గం చూపిస్తుందన్నమాట. అయితే మీరు వేప చెట్టు కనిపిస్తే ఏ ఒక్క మాట అనుకోవాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆ మంత్రం ఏంటంటే, సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయ ఓం. ఈ యొక్క మంత్రాన్ని మీరు వేప చెట్టు కనిపిస్తే మీరు మనసులో మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, ఏ వ్యక్తినైతే మీరు ప్రాణంగా ప్రేమించి దూరమయ్యారో ఆ వ్యక్తి కావాలి, మీ సొంతం కావాలని మీరు వేప చెట్టు కనిపించినప్పుడు ఈ యొక్క పనిని చేసుకుంటే, అంటే ఈ యొక్క మాట అనుకుంటే చాలన్నమాట. అలాగే మీరు పసుపుతో సర్కిల్ని గీసి కుంకుమ బొట్టు పెట్టి ఈ మంత్రాన్ని 11 సార్లు చదివితే తప్పకుండా మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతమవుతారనమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. రిజల్ట్ అనేది 100కి 100% తప్పకుండా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.